అందరికీ నమస్కారం. Welcome to our channel Radhe Goda. ఈరోజు విశేషం ఏంటంటే mouni amavasya అన్నమాట. mouni amavasya రోజు అందరూ మౌనంగా ఉండాలి, అన్ని మంచి పనులే చేయాలి. ఆ రోజు దేవాలయాల సందర్శనం కానీ దాన ధర్మాలు చేయడం కానీ చాలా చాలా మంచిది. అలాగే ఈ mouni amavasya రోజు కుంభమేళాల్లో చాలామంది స్నానాలు ఆచరిస్తున్నారనమాట. మనమేం అక్కడికి వెళ్ళలేం కదా, అందుకే మేము గుళ్ళు అయితే seva చేసుకుంటున్నాము. నాకన్నా ముందే మా చెల్లెలు వచ్చి అక్కడైతే కసులు కొట్టి బండలు తుడిచి నీళ్ళు చల్లి హనుమకైతే అభిషేకం చేసి సింధూరం పట్టించి పూజ అయితే చేసింది. నేనైతే తర్వాత వచ్చి రావి చెట్టుకు పూజ చేసుకొని 108 ప్రదక్షిణలు అయితే చేశాను. మా చెల్లి మాత్రం hanuman వస్త్రాలు ఉంటే అవన్నీ ఉతికి నీళ్ళన్నీ పట్టి పెట్టుకొని, మా చెల్లెలు ఇంకా వేరే పనులు ఉంటే అవన్నీ చూసుకుంటుంది అనమాట. నేనైతే రావి చెట్టుకి అయితే ప్రదక్షిణలు చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి వచ్చాము. వచ్చిన తర్వాతకి మళ్ళీ ఆ అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ కసలు కొట్టుకొని బండలు తుడిచి ముగ్గు వేసి వచ్చాము. వచ్చిన తర్వాతకి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళామన్నమాట. ఈవినింగ్ వెళ్ళి హనుమ గుళ్ళో స్వామికి పూజ చేసుకొని అమ్మవారి గుళ్ళో అయితే పూజ చేసుకున్నాము. mouni amavasya రోజు గుళ్ళు శుభ్రం చేయడం చాలా చాలా మంచిదంట. మేమైతే రోజు చేసేదే. ఇంక ఈరోజు విశేషం ఏంటంటే హనుమాన్కి అయితే మేము సింధూరం పూసామన్నమాట. ఈ రోజైతే మీ అందరికీ నేను ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఒక ఊర్లో ఒక భార్యాభర్త ఉన్నారంట. అందరూ శ్రద్ధగా వినండి, చాలా చాలా బాగుంటుంది కథ. ఒక ఊర్లో ఒక భార్యాభర్త ఉన్నారంట. భార్య భర్తతో అంటుంది, ఏమండి పక్క ఊర్లో ఒక బ్రాహ్మణుడు ఉన్నారంట, పూజారి గారు, ఆయన బాగా జాతకాలు చెప్తున్నారంట. మీకు ఆరోగ్యం బాగోలేదు కదా, అందులో మన ఇంటి పరిస్థితులు కూడా మంచిగా లేవు, వెళ్ళి ఒకసారి ఆయన దగ్గర మన జాతకం చూపించుకొని రావచ్చు కదా అని చెప్పేసి అంటుంది. ఆయన ఫస్ట్ ఆహా లేదు అని చెప్పేసి అంటాడు. తర్వాత మళ్ళీ సరే నీ మాట కోసం నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఆ పక్క ఊర్లో ఉన్న బాపని దగ్గరికి అయితే ఆయన వెళ్తాడు. వెళ్ళిన తర్వాతకి ఆయనకి చెప్తాడు అనమాట, ఇట్లా నాకు కొద్దిగా ఆరోగ్యం మంచిగా లేదు, అట్లా ఇంట్లో పరిస్థితులు కూడా మంచిగా లేవు, నా జాతకం చెప్పండి అని చెప్పేసి ఆ పూజారి గారిని అయితే అడుగుతారనమాట. అంటే పూజారి గారు చాలా చాలా మంచి వ్యక్తి అంట, అందరూ చెప్తుంటే విన్నాను అందుకే వచ్చానండి అని చెప్పేసి ఆయన అంటాడు. ఆయన అవునా అని చెప్పేసి ఆయనకి వెళ్ళి చూసి, ఏం లేదు, ఉదయం సాయంత్రం మీరు ఇద్దరు భార్యాభర్తలు శ్రీరామ జయ రామ జయ జయ రామ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే ఈ రెండు మంత్రాలు 108 సార్లు జపం చేయండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పి చెప్తారనమాట. అలాగేనండి అని చెప్పి ఆయన మా ఆవిడ మీకోసం ఈ కూరగాయలు పళ్ళు పంపించింది తీసుకోండి అయ్యా అని చెప్పేసి ఇస్తాడనమాట. ఆ బాపనయ్య గారి భార్య అవి తీసుకుంటుంది. తర్వాత ఈయన ఇంటికి బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత ఒక 1 మంత్ తర్వాతకి మళ్ళీ అదే పూజారి దగ్గరికి ఈయన వస్తాడు. వచ్చి అయ్యగారు అయ్యగారు అని చెప్పేసి పిలుస్తాడు అనమాట. ఆయన ఇంట్లోంచి బయటకు వచ్చి చూసి ఆయనను చూసి ఆశ్చర్యపోతాడు. అట్లా ఆశ్చర్యపోయి, ఏంటి అంటే, ఏం లేదు అయ్యగారు, మీరు చెప్పినట్టు చేశాను, నాకైతే చాలా చాలా మంచి జరిగింది, ఆరోగ్యం బాగుంది, మేము అనుకున్న పనులన్నీ నెరవేరాయి, చాలా సంతోషంగా ఉంది. మా ఆవిడ మీకోసం అయితే ఈ పళ్ళు ఈ కూరగాయలు ఇచ్చి రమ్మని చెప్పింది, అందుకోసం ఇస్తున్నానని చెప్పేసి ఇస్తాడనమాట. అవునా, నేను చెప్పిన తర్వాతకి నువ్వేమేం చేశావు అని చెప్పేసి బాపనయ్య గారు అయితే ఆయనను అడుగుతారనమాట. అంటే ఏం లేదండి, మీరు చెప్పిన నామాలు రెండు నేను జపించుకుంటూ వెళ్ళాను, ఎందుకంటే నాకు మతిమరుపు ఉంది, మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పేసి నేను ఆ రెండు అనుకుంటూ వెళ్తున్నాను. అప్పుడే వర్షం పడింది. ఆ వర్షం పడుతుంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఒక పక్కనే ఉన్న గుళ్ళోకి వెళ్ళాను. ఆ గుడి అంతా పాతబడిపోయింది అనమాట. ఆ వర్షానికి దేవుడు తడుస్తున్నాడు, ఎండకి ఎండుతున్నాడు అని చెప్పేసి నాకు బాగా అర్థమైంది. అప్పుడు నేను ఏమనుకున్నానంటే మనసులో, అరే ఈ గుడి కట్టించాలి, దేవునికి ఇట్లా ఎండకి వర్షానికి తడవకుండా ఉండాలంటే మంచిగా గుడి కట్టించాలి, నేను ఇంటికి వెళ్ళిన తర్వాతకి ఈ పని చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా వర్షం తగ్గాక ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళాక మీరు చెప్పినది నేను నా భార్య తూచా తప్పకుండా పాటించాము అని చెప్పేసి చెప్తాడు. అవునా అని చెప్పేసి అంటే చాలా సంతోషం ఉంది, నేను ఇలా చూడ నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, నేను చెప్పినట్టు చేసుకోండి, మీకు ఇంకా బాగుంటుందని చెప్పేసి చెప్తాడనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఆయన ఇంటికి వెళ్తాడు. పక్కనే ఆ బాపనయ్య గారి భార్య ఉంటుంది కదా, ఆయన ఏంటండి మీరు ఆయన చూసి అంత ఆశ్చర్యపోయారు, ఏమైంది అంటే, ఏం లేదు, ఆయన నన్ను వచ్చి అడిగిన టయానికి, ఆ రోజు వచ్చారు కదా, అప్పుడు అడిగిన టయానికి ఆయనకు ఆయుష్ తీరిపోయింది. ఒకవేళ ఆయుష్ మళ్ళీ ఆయన మళ్ళీ బ్రతకాలి, ఆయుష్ చనిపోకుండా ఉండాలి అంటే ఆయన చేయాల్సింది గుళ్ళు గోపురాలు కట్టాలి. ఒకవేళ గుళ్ళు గోపురాలు కట్టాలంటే ఆయన దగ్గర అంత ధనం లేదు. ఒకవేళ ధనం ఉన్నా కూడా ఆ సమయంలో ఆ గుళ్ళు గోపురాలు కట్టలేరు. ఈయన ఏమంటే ఆయన వచ్చినందుకు మీ జపం ఈ శ్రీరామ జయరామ అనే నామాలు జపించండి అని చెప్పాను నేను. ఆయన బ్రతకడం నాకు చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను మళ్ళీ దివ్యదృష్టి చూస్తే నాకు కనిపించింది ఏంటంటే, ఆయన గుళ్ళోకి వెళ్ళాడు. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత పైన పాము ఉంది. ఈయన ఎప్పుడు బయటికి వెళ్తే ఆయన కాటేద్దామా అని ఉంది. ఈయన గుళ్ళో ఉన్నాడు కాబట్టి అది పాము అనేది కాటేయలేకపోయింది. అంటే ఈయన బయటికి వెళ్తే కాటేయచ్చు, కానీ బయటికి వెళ్ళినా కూడా కాటేయలేదు. ఎందుకు? ఆయన మనసులో అనుకున్నాడు అనమాట, నేను గుడి కట్టించాలి, స్వామికి మంచిగా పూజలు జరగాలి, ఇక్కడ నైవేద్యం ఉండాలి అని చెప్పేసి మనసులో అనుకున్నాడంట. అంటే చూడండి మన ఆధ్యాత్మికత ఎంత వైభోగంగా కనిపిస్తుందో ఇక్కడ. అంటే మనం గుళ్ళు కట్టించాల్సిన అవసరం లేదు, పూజలు చేయాల్సిన అవసరం లేదు. మన మనసు ఉంది కదా, మన మనసు ఎంతో పవిత్రతతో ఉండి ఎలాంటి కల్మషం లేకుండా దేవునికి చెయ్యాలి అనుకోవడం కూడా పుణ్యమే. అంటే ఆయన ఆయుస్సు తీరిపోయింది అక్కడ, కానీ అనుకోవడం వల్ల ఆయుస్సు పెరిగిందనమాట. అంటే కలియుగంలో మనం చేయాల్సింది నామస్మరణ, మంచి మాటలు మాట్లాడుకోవాలి, మంచిగా ఉండాలి. ఒక 10 మంది మనము ఉన్నా కూడా మంచిగా ఇట్లా రామాయణము, మహాభారతము, రుక్మిణి కళ్యాణము, ఆ నుంచి గజేంద్ర మోక్షము, చాలా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ అనుకుంటే కూడా, మాట్లాడుకుంటే కూడా అంత గొప్ప ఫలితం వస్తుందని చెప్పేసి ఈ కథను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు అందరూ కూడా ఇలానే మంచి మంచి విషయాలు తెలుసుకుంటూ ఉండండి. నేనైతే ఈ కథ విన్నందుకు కూడా మీకు చాలా చాలా పుణ్యం వస్తుంది. అంటే ఇలాంటి ఆలోచనలు మీరు కూడా చేయగలుగుతారనమాట. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. వీడియో తీసుకున్నాము. అంటే నాకు ఎక్కువ మాట్లాడడానికి రాదనమాట. మనసు మాట్లాడుతుంది కానీ నోటి దగ్గరకు వచ్చేసరికి అంత మాట్లాడలేను. ఇలాంటి కథలు చెప్పాలంటే నాకు చాలా చాలా ఇష్టం ఉంటుందన్నమాట. ఈ కథ నేను గుర్తు ఎప్పుడో ఎక్కడో చదివాను అనమాట. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. అంటే mouni amavasya రోజు మంచి పనులు చేయడం వల్ల చాలా చాలా పుణ్యం వస్తుందని చెప్పేసి ఫస్ట్లో చెప్పాను కదా. అంటే ఈ కథ గుర్తొచ్చిందనమాట. అంటే నేను నా వ్యూయర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, నా ఛానల్ చూసే వాళ్ళకి ఈ కథ చెప్పాలనిపించింది. అందుకే చెప్తున్నాను. చాలా చాలా సంతోషంగా అనిపించింది. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్లో చేయండి. ఇంకా స్పీడ్గా స్పీడ్గా మాట్లాడుతున్నాను కదా, స్లో మాట్లాడడానికి రావట్లేదండి. అంటే కొత్త కదా మాట్లాడడం, అందుకు. మేము ఎట్లా అంటే మా ఇల్లు లాస్ట్ ఉందన్నమాట. బయట ప్రపంచం చాలా చాలా తక్కువ తెలుసు. మాకు తెలిసిందల్లా మా ఇల్లు, దేవుడు తప్పితే మాకేమీ తెలియదు అనమాట. అంటే పక్క వాళ్ళతో ఏ విధంగా మాట్లాడాలి ఏంటి అనేది, పక్కన మనుషులు చాలా చాలా భయంకరంగా ఉన్నారని అయితే కొన్ని కొన్ని విషయాల వల్ల మాకైతే అర్థమవుతుంది. అది అండి కథ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అందరూ కొంతమంది కామెంట్ చేస్తున్నారు, చేసేది పూజనే కదా, చేసేది కసులు కొడుతున్నారు, బండలు తుడుస్తున్నారు కదా, ఎందుకు మీరు వీడియోలు పెడుతున్నారు అంటున్నారు. అంటే చాలామంది కూడా ఇంట్లో చేసే పనులు పెడుతున్నారు, లిప్ మూమెంట్ ఇస్తున్నారు, సాంగ్స్ పాడుతున్నారు, డ్యాన్స్లు వేస్తున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక కంటెంట్ తీసుకున్నారు. మేము ఈ కంటెంట్ తీసుకున్నాము. కానీ ఈ కంటెంట్ వెనకాల మాకు ఒక సంకల్పం ఉందన్నమాట. అది చాలా చాలా గొప్ప సంకల్పం అన్నమాట. అది కానీ నెరవేరితే మన భారతదేశం ఒక స్వర్గం అవుతుందన్నమాట. దేవాలయంలో సేవ నాకన్నా కూడా మా చెల్లెలు ఎక్కువ చేస్తుంది. అంటే అక్కడ కసులు కొట్టడము, బండలు తుడవడము, ముగ్గులు వేయడము, అంటే నీట్నెస్ అంతా తనే చేస్తుంది. నేను ఇంట్లో పూజ చేసుకొని గుళ్ళోకి వచ్చి గుళ్ళో అయితే పూజ చేస్తాను అనమాట. అంటే నీట్గా ఉండాలని అన్నీ ఎక్కువ అనుకుంటుంది అనమాట. ఉదయం కసు కొట్టింటామా, మళ్ళీ సాయంత్రం కూడా కసు కొట్టాలి. కానీ చెట్ల కింద చెత్త, ఆకులు రాలింటాయి కదా, అవన్నీ తీయడము అవన్నీ చేస్తుంది అనమాట. మా చెల్లి రానప్పుడైతే నేను లోపల మాత్రం కసు కొట్టుకొని అక్కడ మాత్రం బండలు తుడుచుకొని స్వామికి పూజ చేసుకొని వస్తాను. తనే ఎక్కువ సేవ చేస్తుంది. మేము చాలా చాలా అదృష్టంగా భావిస్తుంటాము ఇలా సేవ చేయడము. అంటే అందరు చాలామంది అంటారు చదువుకున్నారు జాబ్ చేయకుండా ఏంటి ఇది అని. అంటే ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది. కొంతమంది జాబ్ చేస్తారు, కొంతమంది ఇంట్లోనే ఉంటారు, కొంతమంది వంటలు బాగా చేస్తారు. అలా మేము పూజలు బాగా చేస్తాము. అంటే ఏదైనా కూడా ఒక మంచి పనే కదా మేము చేస్తుంది. అంటే ఏది మనం చేయట్లేదండి, ఏదైనా చేస్తున్నామంటే మన కర్మను బట్టి మనం చేస్తుంటాము. మేమైతే mouni amavasya సందర్భంగా అయితే ఈ విధంగా అయితే దేవునికి అయితే పూజ చేసుకున్నాము. చూడండి, హనుమంతుడు సింధూరం పూసింటే ఎంత అందంగా ఉన్నారో. చాలా చాలా పవర్ ఉంది మా హనుమకి. అంటే చాలా చాలా ఇష్టం ఆయనకి అనమాట ఇట్లా పూజలు చేయించుకోవడం మాతో. మీరు ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఎవరైతే మొదటిగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకి చెప్పండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ అయితే మాకు ఒక బూస్ట్లా పనిచేస్తుంది. మళ్ళీ అమ్మవారి గుడికి అయితే వచ్చాము చూడండి. చిన్న ముగ్గు అయితే వేసాను నేను. అమ్మవారిని కూడా చాలా చాలా సంతోషంగా ఉంది చూడండి. అమ్మవారి గుడిలో పూజ చేస్తున్నాము. అంత నీట్గా ఉంటే అమ్మవారికి ఎంత వెలిగిపోతున్నారు. ముగ్గు పొడి లేదని పసుపుతో నేను ముగ్గేశాను.
ఇంక ఇదండి మేము mouni amavasya రోజు మేము చేసుకున్న గుళ్ళో సేవలు, hanuman temple లో, అమ్మవారి గుళ్ళో. మా చెల్లెలైతే బయట చెట్ల అంటే వేప చెట్టు, ఇక్కడ జమ్మి చెట్టు దగ్గర మా చెల్లెలైతే పూజ చేస్తుంది. ఇంక ఇదండి మేము mouni amavasya రోజు చేసుకున్న సేవ. జై శ్రీరామ్. మళ్ళీ అడుగుతున్నాను, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే లైక్ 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 చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.